జగన్ వ్యాఖ్యలను పోలీస్ అధికారుల సంఘం ఖండించింది. పోలీసులను బట్టలూడదీసి నిలబెడతాననడం గర్హనీయమని పోలీసు అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు విమర్శించారు. జగన్ వ్యాఖ్యలపై సభ్య సమాజం ఆలోచించాలన్నారు. బట్టలూడదీసి నిలబెట్టడానికి ఇదేమైనా ఫ్యాషన్ షోనా? తీవ్ర ఒత్తిడి ఉన్న మాపై ఇలాంటి వ్యాఖ్యలు సరికాదు. వ్యాఖ్యల్ని జగన్ వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పాలి. లేదంటే న్యాయ పోరాటం చేస్తామని శ్రీనివాసరావు హెచ్చరించారు. పోలీసు ఉద్యోగులుగా మహిళలు ఉన్నారని జగన్ మరిచారా అని సంఘం సభ్యురాలు భవానీ ప్రశ్నించారు. ఆయన వ్యాఖ్యలు పోలీసుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయన్నారు. జగన్ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. సో లేని లేని ఎడల న్యాయ పోరాటం చేస్తామని, సో ఆయన గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి సంఘ నాయకులందరూ కూడా కీలక మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఈ కీలక మీటింగ్లో ఈ విధంగా తీర్మానం చేయడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని చెప్తున్నారు. ఈ విధంగా మనకి మాజీ సీఎం చేసిన వ్యాఖ్యలు దుమారం అయితే రేపుతున్నాయి. ఉద్యోగ సంఘాలు అయితే ఏకతాటిపైకి వస్తూ ఉన్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.